హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనం పలమనేరు సంతలో అయితే ఉన్నాము. పలమనేరు సంత ప్రతి శుక్రవారము ఉదయం ఐదు గంటల నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఈ వారం సంతలో వచ్చేసి ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. చూశారు కదా, చాలా అంటే చాలా తక్కువ అయితే వచ్చాయి. ఓకే, మరి కొన్ని ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము. పాడి సూడి ఆవులు. కంపల్సరీ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. చాలా రోజుల తర్వాత అయితే సంత వీడియో అయితే మీకోసం అయితే పెడుతున్నాను. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలి. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే రైతులను అడిగి, వ్యాపారస్తులను అడిగి వివరాలు అయితే అడిగి కనుక్కుందాము. కంపల్సరీ లైక్ చేయండి. పలమనేరు సంతలోకి అయితే హెచ్ఎఫ్ క్రాస్ ఆవుని అయితే తీసుకొచ్చాడు. ఆవు దూడ ఎంత ఎంత చెప్పినారు? ముప్పై ఐదు వేల. పాలు ఎంత ఉంది? నాలుగు నాలుగు లీటర్లు. అది నాలుగు లీటర్లు అయితే చెప్తున్నాడు పాలు. ఎన్నో ఈత ఇది? రెండోదే మూడోదే?
రెండో ఈతన్నా.
రెండో ఈత. అది చూశారు కదా, హెచ్ఎఫ్ క్రాస్ ఆవు జెర్సీ దూడ అయితే పుట్టింది. పూట మీద నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రేట్లు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. నా ఎంత చెప్పినారు? నా రేట్ ఎంత చెప్పినారు? ఇది ముప్పై ఐదు వేల.
ముప్పై ఐదు.
పాలు ఎంత ఉందినా?
నా ఐదు ఐదు ఉందినా.
ఐదు ఐదు లీటర్లు. అది ఐదు ఐదు లీటర్లు అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాయదూడ కోడిదూడ? ఇది కోడిదూడ అదనమాట.
కోడదూడ.
ఎన్నో మూడో ఈత? రెండో రెండో ఈతేనా?
రెండో ఈతనా.
అది రేట్లు అయితే సంతలో.
ఇంటి ఆవులు ఎంత మన సొంత ఆవులు
సొంత ఆవులా? ఇవి కూడా వ్యాపారం చేస్తావా?
తీసుకుంటే ఇంటికి గొడ్లు ఉంటాయి, ఆవిడికి దోళ్ళకు పాడు కట్టాలంటే రాగమని పెంట.
ఏ ఊరినా? రాయమనపెంట నుంచి వచ్చినావా? అదే అనమాట. ఇంటి ఆవునైతే పట్టుకొని వచ్చినాడు బ్రదర్ వచ్చేసి.
ఇంటి ఆవులని అమ్మలాగా ఎక్కడ వచ్చిందని వచ్చిన అమ్మలా ఇంటి వేసేద్దాం, ఇంటికి పోనని గమ్మున.
ఓకే, అదే అనమాట. ఇంకొన్ని ఆవులు అదే అనమాట. ఓకే, ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది, పాడావు నా. చూస్తారు కదా, పాడా చూడానా? పాలా చూడా?
పాలు పాలు నా ఐదు ఐదున్నర ఉంది.
ఎంత ఉందినా? ఐదు ఐదున్నర. ఏం చెప్తున్నారు రేటు?
ముప్పై తొమ్మిదిన్నర
ముప్పై తొమ్మిది వేల. ఎన్నో రెండో ఈతనా ఇప్పుడు?
అన్నా?
రెండో ఈత ఇది ఫస్ట్ ఈతనా?
రెండో ఈత.
అది రెండో ఈత అంట. అది రేట్లు అయితే సంతలో ఏదో ఉన్నాయి. ఈ వారం సంతలో వచ్చేసి ఆవులు అయితే తక్కువ రేట్లకైతే ఉన్నాయి. ఓకే, చూశారు కదా, రెండో ఈత పయ్య బాగుంది ఆవు వచ్చేసి. ఓకే, వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. పూట మీద ఆరు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నలభై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. వాళ్ళు టెస్ట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అదే అనమాట. ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము రేట్ల వివరాలు అయితే. ఈ వారం ఆవులు అయితే చాలా అంటే చాలా తక్కువ అయితే వచ్చాయి. చూశారు కదా, అసలు బోసిపోయినట్టుంది సంత వచ్చేసి.
ఓకే, కూడా మనకు జెర్సీ ఆవు దూడ ఆవునైతే తీసుకొచ్చాడు. రేటు మరి ఎంత చెప్తాడో మరి బ్రదర్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు ఇది? యాభై ఏడు. పాలేనా? సూలు. ఎంత ఉన్నాయి పాలు?
పాలు ఏడు ఏడు
ఏడు లీటర్లు. అది బ్రదర్ వచ్చేసి ప్రతి వారం సంతకైతే తీసుకొస్తాడు ఆవులు వచ్చేసి. ఓకే, ఈ వారం అయితే ఒకటే తీసుకొచ్చా అని చెప్తున్నాడు. ఓకే, సెల్ నెంబర్ చెప్పినా మీది?
Nine four nine one double seven double six one three.
Nine four nine one double seven double six one three. అదే అనమాట. బ్రదర్ దగ్గర ఎప్పుడైనా ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. యాభై వేల నుంచి డెబ్బై ఎనభై వేల వరకు ఉంటాయి కదా. అది రేట్లు కూడా తక్కువ రేట్లకైతే ఇస్తాడు. ఓకే, సర్లే బ్రదర్. రేటు నాటాబా ఇది? ఏం చెప్పినా రేటు?
ஐம்பது ரூபாய் சொன்னேன். ஐம்பது.
అంబది అంబది అంటే యాభై వేలు అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది. అడిగి చూద్దాము రేటు ఎంత చెప్తాడో మరి. చూసారా ఎన్నా ఎంత చెప్పినారన్నా ఇది రేటు?
నలభై తొమ్మిది చెప్తున్నాను.
పాలేనా?
పంట
పంట ఆవు నలభై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈతనా ఇది?
ఇది మూడే.
మూడో ఈతనా? అదే అనమాట. ఆవు అయితే బాగానే ఉంది. రేటు అయితే తక్కువైతే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది. నా ఏం చెప్తా రేటు ఇది?
యాభై ఆరు.
యాభై ఆరు. పాల సూడా? సూలా? అది యాభై ఆరు వేలుగా అయితే చెప్తున్నా. పాలు ఎంత ఉన్నాయి ముందు? పాలు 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 ఎంత ఉన్నాయి?
ముందు పాలు ఎంత? ఏడు ఏడు.
ఈ రెండు మీయేనా? ఇయ్యనా మీ దగ్గర ఉంటాయా? ఉంటే సెల్ నెంబర్ చెప్తావా? ఎవరైనా కావాలంటే చెప్పు, ఫోన్ చేస్తారు. చెప్పు.
Eight two four seven four seven two double six seven.
Eight two four seven four seven two two double six seven. ఏ ఊరినా?
Chinnur.
Chinnur. ఈడ అదే చిన్నూరు అంట. బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఆవులు అయితే బాగానే ఉన్నాయి, తక్కువ రేట్లకైతే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ జెర్సీ ఫుల్ రెడ్ అయితే ఉంది. డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. పాయదూడానా?
అవునా?
ఎంత ఉంది పాలు ఇది?
తొమ్మిది తొమ్మిది ఉంది.
తొమ్మిది తొమ్మిది ఉందా? అది ఉంటాయా మీ దగ్గర? అయ్యేనా ఇదేనా ఒకటేనా? ఇంకా ఉంటాయి.
అమ్ముతా ఉంటాము.
అమ్మితే నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ చెప్పు మీది.
ఎలా
ఎవరైనా కావాలంటే నీకు గిరాకీలు పడతాయి. ఎందుకు?
వద్దు మాకు అక్కడ పని అంతా సతాయిస్తా అంటారు.
ఏ ఏ ఏ ఊరు మీది?
ఇక్కడ బంగారు సతాయిస్తా అంటారు అక్కడ ఫోన్ చేసి.
బంగారు పొలమా? అదే ఫోన్ నెంబర్ ఇస్తే అదే అనమా అదే అనమాట.
చూడా బాగా ఫోటో పట్టుకో, పట్టి రైట్ దీంట్లో పెట్టు.
సెల్ నెంబర్ అయితే ఈయన అని చెప్తున్నాడు. ఆవు అయితే బాగా హెవీగా ఉంది.
ఉందా?
పాలు పాలు తొమ్మిది తొమ్మిది లీటర్లు.
పాలు తొమ్మిది తొమ్మిది ఉంది.
అది తొమ్మిది తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నా. నీ సెల్ నెంబర్ చెప్తే బాగుంటుంది, అన్నీ చెప్తున్నావు, చెప్తే మేలు కదా నీకే.
సెల్ నెంబర్ పెడతానంటే ఏంటికి మనకి పెట్టేదా?
కాదు, సెల్ నెంబరు ఉంటే ఎవరైనా
పెట్టకుండా దోళ మళ్ళా
అదే అనమాట. ఓకే, సెల్ నెంబర్ అయితే వద్దు, ఫోన్లు ఎక్కువ చేస్తూ అంటారంట. సరే సర్లేనా. ఇక్కడ ఓలిస్టన్ క్రాస్ అయితే ఉంది, ఎనభై ఐదు వేలకైతే అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇప్పుడు పాలా సూడా ఇది? సూలా, అది సూడావు. పాలు ఎంత ఉన్నాయి ముందు? తొమ్మిది లీటర్లు పూటకు. పూటకైతే తొమ్మిది లీటర్లు అయినా చెప్తున్నాడు. అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. అదే అనమాట. ఎన్ని రోజులు లేవచ్చు ఇంకా దూడ? ఇప్పుడు దూడ ఎన్ని రోజులు లేవచ్చు? పది రోజులు పడుతుందా? అది పది రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు. రేట్ అయితే డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఓలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ వచ్చేసి ఆవు వచ్చేసి. ఓకే, జెర్సీ ఓలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. ఆవు వచ్చేసి చాలా హెవీగా అయితే ఉన్నది. చూశారు కదా, సంకా సన్న అంతా కూడా చాలా హెవీగా ఉంది. ఆవు వచ్చేసి చూశారు కదా, చాలా హెవీగా అయితే ఉన్నది. ఇప్పుడు పాల చూడేనా? ఇప్పుడు పంటనా?
పంటనా పంటనా
ఎన్ని రోజులు లేదు?
వారం ఈంతుంది.
వారంలో. వారంలో అయితే ఇంత అని చెప్తున్నాడు. ఎంత? డెబ్బై ఐదు వేల ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు.
అదే అనమాట. పాలు ఎంత ఉన్నది ఇది?
పాల ఈంత పది పది వస్తుంది.
ఇప్పుడు పది పది లీటర్లు ఇంతే. అదే అన్నమాట. ఇంకా ఉంటాయా మీ దగ్గర? ఉంటే సెల్ నెంబర్ చెప్పు.
Double seven zero two seven three eight seven nine two.
Double seven zero two seven three eight seven nine two. అదే అనమాట. ఆవు అయితే చాలా హెవీగా ఉన్నది. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయ. నా పలమనేరేనా మీది? అదే అనమాట. ఓకే, మన సబ్స్క్రైబర్ అయితే తీసుకొచ్చాడు. ఏ ఏం చెప్పినారు రేటు?
ఇంకా లే అడుగుతుండ్రు.
చెప్పలేదా? రేటు చెప్పలేదా?
ఇంకా లే.
యాభై వేల లోపల అయితే చెప్తున్నారు. ఇప్పుడు చూడు ఎంత ఉన్నది పాలు ఇవి?
పాలు ఇప్పుడు దీనికి పెట్టినాడు. ఆ, అది నాలుగు ఐదు ఇస్తా ఉంది. ఇప్పుడు పంట మంది ఉంది.
నాలుగు ఐదు. ఇప్పుడు అదేలే పంట మీద ఉండాలి. అదే రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ మనకు గుడియాతం నుంచి బ్రదర్ అయితే వచ్చాడు, మన సబ్స్క్రైబరే. ఏ ఊరు బ్రదర్ మీది?
గుడియాత్తం నాది.
గుడి గుడియాతమేనా? ఏం పేరు?
నేతాజీ.
నేతాజీ. మన వీడియోలు చూస్తా అంటావా?
తమిళనాడు గుడియాత్తం. చూస్తాంనా, అంతే బాగా చూస్తాం. మన సెల్లులో ఉంది నీ వీడియో.
సరే, ఓకే. కొద్దిగా వీడియోలు కూడా లైక్ చెయ్యి, ఇంకా షేర్ చేస్తూ ఉండు వాట్సాప్లో.
చేస్తాంనా, నేను ఉండమ్మా నీకు సపోర్ట్.
అదే అనమాట. నీ పేరు?
నేతాజీ
నేతాజీ. ఓకే, సరే, హాయ్ చెప్పు.
హాయ్.
సంతలో వచ్చేసి రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఇది ఇరవై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇవి సేద్యానికి అయితే పోయేటట్టయితే ఉన్నాయి. ఇది ఈ దూడ వచ్చేసి పదహారున్నర వెయ్యికి అయితే బ్రదర్ అయితే కొన్నాడు. చూశారు కదా, ఈ నాటు ఆవులు అనమాట.
మన సబ్స్క్రైబర్ అన్నమాట. ఏమి ఎట్లా ఈసారి ఏమో సంత చాలా డల్ అయిపోయింది.
అవునవునా, కొంచెం గడ్డి తక్కువ కదన్నా, మేతలు లేవు. అందుకు ఇరవై ఐదు వేలు చెప్తానమ్మన్నా, వ్యాపారం డల్ ఉంది.
ఆ ఆవులు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు.
అవునన్నా, అవునన్నా, అవును dull.
వ్యాపారం డల్ ఉంది. సంతలో కూడా ఆవులు అయితే చాలా తక్కువ వచ్చినాయి. అదే అనమాట. బ్రదర్ దగ్గర అయితే దూడలు ఉంటాయి, ఆవులు ఉంటాయి. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబరు ఫోన్ నెంబర్ చెప్పండి. ఇది double seven eight zero triple one zero six two.
Double seven eight zero triple one zero six two.
అది ఈ ఊరే కదా, పలమనేరే.
Palamaner అన్న.
అదే అనమాట. ఎవరైనా కావాలంటే దూడలు కావాలంటే బ్రదర్ని అయితే సంప్రదించవచ్చు.
దూడలు కావాలన్నా కూరలు కావాలన్నా కూడా మడక మడకలు.
కుర్రలు కావాలన్నా కూడా అదే అనమాట. అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి చాలా డల్గా అయితే వ్యాపారం అయితే ఉంది. ఆవులు కూడా చాలా తక్కువ అయితే వచ్చాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్.